గౌతు కుటుంబానికి సమాజానికి రాజకీయాల్లో గాని పరిచయం చేయాల్సిన అవసరం లేని వ్యక్తులు. స్వాతంత్రోద్యమ కాలం నుంచి ప్రజల పక్షాన నిలిచే పోరాట యోధులుగా నిలుస్తున్నారు. నాడు సర్దార్ గౌతు లచ్చన్న, మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీకి వారసురాలిగా రాజకీయాల్లో తన పంధా చాటుతున్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తన రాజకీయ ప్రస్తావనంలో మరో అడుగు ముందుకు వేశారు. గత 10 ఏళ్లుగా టీడీపీ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న శిరీష అంచెలంచెలుగా ఎదిగారు. 2014లో శ్యామ్ సుందర శివాజీ పలాస ఎమ్మెల్యేగా ఉండేటప్పుడే శిరీష జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా ఓనమాలు దిద్దుకున్నారు. తాత తండ్రిని ఆదర్శంగా చేసుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేసిన శివంగి శిరీష తాజాగా రాష్ట్ర పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ సభ్యురాలిగా ప్రభుత్వం నియమించింది. అసెంబ్లీ సమావేశంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు కమిటీ సభ్యులను ప్రకటించారు. దీంతో కూటమిలోనే కాకుండా పలాస నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లలో ఆనందం వెల్లువెత్తుతుంది. 2019లో పలాస నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన గౌతు శిరీష ఈ ప్రాంతం నాది, ఈ నియోజకవర్గం ప్రజలు నావాళ్లు అంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్న ఆమెకు 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పలాస ప్రజలు విజయాన్ని అందించారు. 2019 నుంచి 2024 మధ్య ఆమె ఎదుర్కొన్న అవమానాలతో ఆమె నియోజకవర్గం నుంచి పారిపోతారని ప్రతిపక్షాలు భావించగా, అందుకు భిన్నంగా ఆమె ఆ సిగ్మెంటులోనే ఇల్లు, పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ఇది నా అడ్డా అంటూ సవాలు విసిరే మాదిరిగా నిలిచారు. నేడు పలాస నుంచి తొలిసారి చట్టసభల్లో ఎమ్మెల్యే అడుగు పెట్టిన ఆమె పోరాట పటిమ, ప్రజా సమస్యలపై ప్రస్తావన వంటి అంశాలు ఆమెకు అండగా నిలుస్తున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో కూడా డిప్యూటీ స్పీకర్ సైతం పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలా ప్రశ్నించే వైనాన్ని నేర్పుకోవాలని సభా వేదికగా వెల్లడించడం మరింత ఆదర్శం. బాధ్యత శివంగి శిరీషపై పడింది. ఈ నేపథ్యంలో పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ సభ్యురాలు కావడంతో ఈ అవకాశాన్ని చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, ప్రభుత్వానికి వనరులు సమకూర్చేందుకు తన వంతు కృషి చేస్తానని శిరీష అంటున్నారు. సీఎం చంద్రబాబుకు, స్పీకర్ అయ్యన్న పాత్రుడుకు ఆమె ధన్యవాదాలు తెలపగా పలాస నియోజకవర్గం వాసులు శిరీషను అభినందనలు తెలుపుతున్నారు.
బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.
పలాసలో తీసుకొచ్చి కంప్లైంట్ మీద దానికి 2 వారాల్లోనే నిజంగానే నువ్వు ఆక్రమణకు గురైంది వాళ్ళ దగ్గర అయితే వాళ్ళది శాశ్వతంగా దాని మీద హక్కు కల్పిస్తే సరిపోయారు. ఆ మాట కూడా అమలు చేస్తారని మీ ద్వారా గుర్తు చేయాలి.
గట్టిగా.
అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది, పనిచేసే సత్తా ఉంది.
హామీ ఇచ్చారు. సదరు శాఖ మంత్రి గారి హామీ ఏంటంటే, దాదాపు 78% ఉన్న జీడి మరియు కొబ్బరి రైతులు వాళ్ళకి రుణమాఫీ చెల్లించలేదంటూ కనీసం మద్దతు ధర నిర్ణయించడం ద్వారా రైతుల బలాన్ని చేకూరాలని, నష్టపోకుండా ఆదుకుంటారని కోరుకుంటూ, అలాగే జీడి మరియు కొబ్బరి అనుబంధ పరిశ్రమలు క్యాషు కోకోనట్ బార్డర్ ఏర్పాటు చేసి దుకాణం ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా సహకరిస్తారని కోరుతున్నాను.
డమ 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 రర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో.
ఈరోజు రైతు ఉగాది రూపమాసం.